ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటే పరమశివుడికి మహాప్రీతికరం. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసుకుంటే ప్రతిరోజు శివుడిని పూజించినంత పుణ్యం చేకూరుతుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజు ఇంట్లో శివుడిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటిస్తే శివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి కార్తీక సోమవారం రోజు బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి. కార్తీక సోమవారం రోజు బ్రహ్మముహూర్తంలో ఎవరైతే పూజ చేస్తారో అలాంటి వారికి శివుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల 30 నిమిషాల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముఖ్యంగా ప్రతి కార్తీక సోమవారం రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుడిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో కాకుండా మట్టి ప్రమిదల్లో కానీ బియ్యపిండి ప్రమిదల్లో కానీ శివుడికి దీపారాధన చేయాలి. అన్నిటికన్నా మట్టి ప్రమిదలు శ్రేష్టమైనవి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి 5 వత్తులతో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివుడికి నైవేద్యంగా అరటి పండ్లు లేదా పచ్చి పాలను నివేదించవచ్చు. ఇక చివరిగా శివుడికి కర్పూర హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. కార్తీక మాసంలో శివ పూజ చేసేటప్పుడు శివ చాలీసా పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడై తన భక్తులపై వరాల జల్లులు కురిపిస్తాడు. ఈ కార్తీక మాసంలో తులసి కోటను పూజిస్తే స్వయాన ఆ పరమేశ్వరుడిని పూజించినట్లే అవుతుందని నమ్మకం. కాబట్టి మీ ఇంట్లో తులసి కోట లేకపోతే ఒక తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. దీంతో మీ ఇంటికి ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా అఖండ రాజయోగం వరిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంట్లో ధనాదాయం పెరగాలంటే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. విభూది అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిపై శివుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అనుకుంటే ఏదైనా ఒక కార్తీక సోమవారం రోజు బిల్వపత్రం పైన గంధం రాసి శివాలయంలో ఉన్న శివలింగానికి సమర్పిస్తే మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మనలో చాలా మంది శివుడికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లోనే ఉంచి శివలింగం పైన పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. శివుడిని అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. కార్తీక మాసంలో శివుడిని పూజించే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు షాంపూను ఉపయోగించకూడదు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో అస్సలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం రోజు కొబ్బరి, ఉసిరికాయను తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ఇలా ముఖ్యమైన రోజుల్లో 365 ఒత్తులను వెలిగిస్తే సంవత్సరమంతా శివుడికి పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో పరమేశ్వరుడి ఆశీర్వాదం కోసం మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉన్న వారికి ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ చేసుకుని నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతే ఉపవాసం విరమించాలి. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు సాయంత్రం 7 గంటల సమయంలో ఓం నమశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ప్రతి కార్తీక సోమవారం రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. పరమేశ్వరుడికి వెలగపండు అంటే చాలా ఇష్టం. కాబట్టి కార్తీక మాసంలో శివుడికి పూజ చేసేటప్పుడు వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే కార్తీక స్నానాలకు అనంతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చు.
కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నదీ స్నానాలు చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, పెళ్లిలో ఏమైనా సమస్యలు ఉన్నవారు ప్రతి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ప్రతి కార్తీక సోమవారం రోజు లింగ రూపంలో ఉన్న శివుడిని పూజిస్తే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. కార్తీక మాసంలో చేసే పూజల వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో పుణ్యం చేకూరుతుంది. కాబట్టి కార్తీక మాసంలో పేదవారికి అన్నదానం చేస్తే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.